గత నెలలో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ ప్రతీకారంగా చేపట్టిన Operation Sindoor విజయవంతమైంది. ఆ ఆపరేషన్ ఉధృతంగా కొనసాగుతున్న తరుణంలోనే అమెరికా జోక్యంతో ఇరు దేశాలు కాల్పుల విరమణకు అంగీకరించాయి. ఈ మేరకు కాల్పుల విరమణ అమలు జరుగుతుంది. అయితే ఇవన్నీ జరగకముందు, అంటే పెహల్గాం ఉగ్రదాడి జరిగిన మరుసటి రోజు, అంటే ఏప్రిల్ 23న భారత్ బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షా సరిహద్దుల వద్ద Pakistan రేంజర్లకు దొరికిపోయాడు. గత నెలలో అంతర్జాతీయ సరిహద్దును అనుకోకుండా దాటిన పూర్ణం కుమార్ షాను Pakistan రేంజర్లు అదుపులోకి తీసుకున్నారు. అప్పటి నుంచి అతను Pakistan అదుపులోనే ఉన్నాడు. అతన్ని తమకు అప్పగించాలని భారత్ ఎన్నిసార్లు కోరినా పట్టించుకోని Pakistan ఇవాళ అనూహ్యంగా అతన్ని అటారీ చెక్పోస్ట్ వద్ద భారత జవాన్లకు అప్పగించింది. ఇప్పటి వరకు Pakistan రేంజర్స్ కస్టడీలో ఉన్న బీఎస్ఎఫ్ జవాన్ పూర్ణం కుమార్ షాను ఈరోజు అమృత్సర్లోని అటారీ జాయింట్ చెక్పోస్ట్ వద్ద ఉదయం 10:30 గంటలకు తమకు అప్పగించినట్లు బీఎస్ఎఫ్ తెలిపింది. ఈ అప్పగింత శాంతియుతంగా ఇప్పటికే అమల్లో ఉన్న ప్రోటోకాల్ల ప్రకారం జరిగిందని సరిహద్దు భద్రత దళం ఒక ప్రకటనలో వెల్లడించింది. దీంతో అతని కుటుంబం ఊపిరి పీల్చుకుంటుంది. గత నెలలో పాట్రోలింగ్లో భాగంగా విధుల్లో ఉన్న పూర్ణం కుమార్ పట్టుబడిన తర్వాత వాస్తవానికి ఫ్లాగ్ మీటింగ్స్ ద్వారా ఇరు దేశాల అధికారులు అతన్ని తిరిగి భారత్కు అప్పగించాల్సింది ఉందని అడిగారు. కానీ పహల్గాం దాడి తర్వాత ఇరు దేశాల మధ్య చెలరేగిన ఉద్రిక్తతల కారణంగా ఈ ప్రక్రియ ఆలస్యమవుతూ వచ్చింది. పశ్చిమ బెంగాల్లోని హుగ్లీకి చెందిన 40 ఏళ్ల పూర్ణం కుమార్ షా పాట్రోలింగ్లో భాగంగా తుపాకీతో తిరుగుతూ అనుకోకుండా సరిహద్దు దాటి Pakistan రేంజర్లకు పట్టుబడ్డాడు. దీంతో పూర్ణం విడుదల కోసం అతని కుటుంబం పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీతో పాటు కేంద్రానికి పలు వినతులు చేసింది. అయితే తాజాగా సరిహద్దుల్లో ఉద్రిక్తతలు సదడడంతో అతని విడుదల జరిగిందని భావిస్తున్నారు.